రాజమహేంద్రవరం జేఎన్ రోడ్ జేకే గార్డెన్ సమీపంలో ఉన్న ఖాళీ స్థలంలో ఈ నెల ఐదవ తేదీ ఆదివారం సాయంత్రం తూర్పుగోదావరి జిల్లా శెట్టిబలిజ, గౌడ, ఈడిగ, శ్రీశయన, యాత సంఘీయులతో ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నట్టు టీడీపీ బీసీ సాధికార సమితి శెట్టిబలిజ విభాగం రాష్ట్ర కన్వీనర్ కుడుపూడి సత్యబాబు వెల్లడించారు. The Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో కుడుపూడితో పాటు టీడీపీ నగర అధ్యక్షుడు రెడ్డి మణేశ్వరరావు మాట్లాడారు. ఈ సమావేశానికి ఎన్డీఏ కూటమి తరఫున ఎన్నికల బరిలో ఉన్న దగ్గుబాటి పురంధేశ్వరి, ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చి చౌదరి, బత్తుల బలరామకృష్ణ తదితరులు హాజరవుతున్నారని వారంతా బీసీల మద్దతు కోరుతారన్నారు. ముఖ్య అతిథులుగా టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు, శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి పితాని సత్యనారాయణ తదితరులు విచ్చేస్తున్నారని తెలిపారు. బీసీలు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ వెంటే ఉంటారన్నారు. టీడీపీ తక్కువ సీట్లు ఇచ్చిందని వైకాపా నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని, ఆ పార్టీ ఎక్కడ శ్రీశయన, ఈడిగ సామాజిక వర్గానికి టికెట్లు ఇవ్వలేదని విమర్శించారు.
పితాని సత్యనారాయణ గారు కట్మా డీటెయిల్స్ మన సత్యబాబు గారు చెప్తారు. రాజమండ్రిలో ఉన్న పార్టీ సంఘాలందరినీ కూడా గట్టిగానే మేము సమీకరించుకుంటున్నాం. దీంట్లో భాగంగా మీ ద్వారా సంఘీయులందరికీ తెలియపరచుకుంటూ ఇక్కడున్న పార్లమెంటు అభ్యర్థిని అలాగే ఎమ్మెల్యే వాసు వాళ్ళు కూడా అటెండ్ అవుతారు. మరి మరి వాళ్ళు కూడా సంఘీల్ని వాళ్ళ గెలుపు కోసం కృషి చేయమని వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసుకునే కార్యక్రమాన్ని కూడా దీని దీని ద్వారా తెలియజేసుకుంటారని, అలాగే తెలుగుదేశం పార్టీలో బీసీలకు ఎక్కువ న్యాయం జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే. నేను ఎక్కువ శాతం అటు శెట్టిబల్జీలే కాదు, గౌడాస్కి, కతిమా బీసీ నాయకుల్ని, ఎస్సీ మైనార్టీ నాయకులందరికీ పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీయే. దాని కారణంగానే ఇవాళ మా కుడుచు కుడుపూడి సత్యబాబు రాష్ట్ర నాయకత్వానికి వెళ్ళినా, ఇవాళ టౌన్లో నేను ప్రెసిడెంట్గా ఉన్నా, గౌడాస్ నుంచి ప్రధాన కార్యదర్శిగా రాధా గారు ఉన్నా, బుడ్డిగ రవి గారు బీసీసీఎల్ ప్రెసిడెంట్గా ఉన్నా, అలాగే ఏడు నియోజకవర్గాల్లో ఇక్కడ రాజమండ్రిలో బీసీల తరఫున పోటీ చేస్తున్న వ్యక్తి ఆదిరెడ్డి వాసు. తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న వ్యక్తులు ఈ పార్టీని అంటిపెట్టుకునే సంఘీయులు ఎక్కువగా ఉన్నారు. మా ధైర్యం కూడా అదే. రేపు జరగబోయే సాయంత్రం ఐదు గంటలకి జరగబోయే కార్యక్రమానికి మా పార్టీ సంఘీయులందరూ పార్టీ ఆ కార్యక్రమానికి తరలి రావాలని మీ ద్వారా పిలుపునిస్తున్నాం.
మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం తెలియజేస్తూ, ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు జేకే గార్డెన్ పక్కన ఉన్న ఖాళీ స్థలంలో శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, యాత, ఈడిగ ఈ ఐదు కులాలతో కూడా ఎన్డీఏ కూటమికి అనుకూలంగా తెలుగుదేశం పార్టీ తరపున ఓన్లీ శెట్టిబలిజ, గౌడ సోదరులతో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలతో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, ఎప్పుడూ వైసీపీ వాళ్ళు చెప్పేది ఒకటే, ఇక్కడ మాకు మూడు సీట్లు ఇచ్చారు, మీరు అందరూ ఇందులోకి వచ్చేయండి అని. మేమేం చేస్తున్నాం అంటే రాష్ట్రంలో ఉన్న శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, యాత, ఈడిగ, ఇంకా మూడు కులాలు కూడా ఉన్నాయి శెట్టిబలిజ, గౌడ కాకుండా. ఈ ఐదు కులాలకు కూడా న్యాయం చేస్తూ వస్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి వెంటే మేము ఎప్పుడూ కలిసే ఉన్నాం. నెక్స్ట్ బీసీలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ఎవ్వరు బయటకు వచ్చినా సరే ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా ఆ రోజు నందమూరి తారక రామారావు గారు అవకాశం ఇవ్వ బీసీలను గుర్తించే అవకాశం ఇవ్వబట్టే ఈరోజు ఇప్పుడున్న నాయకులందరూ కూడా చొక్కాలు చక్కగా తెల్ల చొక్కాలు వేసుకుని తిరుగుతున్నారు. ఎందుకంటే బీసీలు గుర్తించింది తెలుగుదేశం పార్టీ. అందుకే మేము ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకే కట్టుబడి ఉన్నాం. కులాలు మతాలు అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క కులానికి టికెట్లు ఇస్తారు. కొన్ని దుర్సే కొన్ని కారణాల వల్ల ఇక్కడ టికెట్ ఇచ్చారు. ఇప్పుడు వైసీపీ నుంచి ఈడిగలకి ఎవరికి టికెట్ ఇవ్వలేదు, కానీ తెలుగుదేశం పార్టీ నుంచి ఈడిగలకి టికెట్ ఇచ్చారు. శ్రీశైలం నుంచి వైసీపీకి ఒక టికెట్ కూడా ఇవ్వలేదు. మేము మా జాతి ముద్దుబిడ్డైన గౌతు లచ్చన్న గారి మనవరాలు గౌతు శిరీష గారికి మేము టికెట్ ఇచ్చాం. అంటే మాకు ఉన్న ఐదు కులాలని కూడా సమానంగా చూసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకు మేము ఆయన కట్టుబడి ప్రతి దాంట్లో కూడా బీసీల్లో శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, యాత ఈడిగలకి ఎక్కువ అవకాశాలు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తరలి రావాలని, ఎందుకంటే ఈ కార్యక్రమానికి మన శెట్టి బలిజలకు ముద్దుబిడ్డైన రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. అలాగే ఎన్డీఏ కూటమికి అనుకూలంగా పురంధేశ్వరి గారిని కూడా రమ్మన్నాం. వాళ్ళ అవకాశాన్ని బట్టి వాసు గారు కానీ, అలాగే బుచ్చయ్య చౌదరి గారు కానీ, ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గారు కానీ, పక్కనున్న ముప్పిడి వెంకటేశ్వరరావు గారు కానీ, అలాగే మన గోపాలపురం మధ్యపాటి వెంకటరాజు గారు కానీ, కందుల దుర్గేష్ గారు కానీ, ఇలాగా వీళ్ళందరినీ కూడా రమ్మడం జరిగింది. వాళ్ళ అవకాశాలను బట్టి ఎవరి మట్టుకు వాళ్ళు వచ్చి మాకు సంఘీభావం తెలుపుతారని అందరినీ కూడా ఆశిస్తున్నాం. ఏది ఏమైనా సరే ఖచ్చితంగా శెట్టిబలిజ గౌడు ప్రత్యేక స్థానం కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే పదవులతో పాటు ముఖ్యంగా కావాల్సింది గౌరవం. ఆ గౌరవం తెలుగుదేశం పార్టీలో ఉందని చెప్పి అందరూ కూడా గుర్తించాలని వైసీపీలో ఉన్న నాయకులు కొంతమంది మాట్లాడుతున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు బీసీలకు ఇవ్వచ్చు కదా అంటే తెలంగాణలో ఆల్రెడీ మనం ఎప్పుడో బీసీలకి ప్రకటించడం కూడా జరిగింది ఆర్ కృష్ణయ్యని. అదే ఆర్ కృష్ణయ్యని తీసుకొచ్చి మీరు మొన్న ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎవరో లేనట్టు తెలంగాణలో తీసుకెళ్లి ఒక రాజ్యసభ ఇచ్చారు మీరు. అది అన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఆయన ఉంది. ఏదేమైనా రేపు రాబోయే రోజుల్లో శెట్టిబలిజ గౌడ్లందరూ కూడా తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడమే ధ్యేయంగా ఈ కార్యక్రమం రేపు జరగబోతుంది.